హాయ్ అండి, welcome back to our channel Satyajannu. ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీరు చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. సండే వచ్చిందంటే ఆ రోజు కొంచెం లేట్గా లేగొచ్చు, కొంచెం స్లో స్లోగా చేసుకోవచ్చు అనుకుంటాము. కానీ ఆ రోజు టైం ఎలా అయిపోతుందో అలా అలా అయిపోతుంది. ఇలా వచ్చి ఇలా వెళ్ళిపోయినట్టు ఉంటుంది సండే. సో లేచిందే లేట్గా, పనులైతే ఎక్కువగానే ఉన్నాయి. సో అందుకనే లంచ్కి వన్ పాట్ మీల్ అయితే త్వరగా అయిపోతుంది, మళ్ళీ ఈవినింగ్ కూడా చేసే పని ఉండదని చెప్పేసి దమ్ బిర్యానీ అయితే చేస్తున్నాను. దానికోసం ఫస్ట్ మనం ఫ్రైడ్ ఆనియన్స్ అనేది చేసి పెట్టుకోవాలి. ఈ దమ్ బిర్యానీకి ఎప్పుడైనా ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. పొడవుగా ఆనియన్స్ని కట్ చేసుకొని కొంచెం మీడియం ఫ్లేమ్లో ఆనియన్స్ని అనేది ఫ్రై చేసుకోవాలి. మరీ మాడిపోతే చేదైపోతుంది. ఫ్రై చేసుకున్న తర్వాత కూడా టిష్యూ పేపర్ మీద కానీ వేసుకోకుండా ఇలా ప్లేట్ మీదే వేసేసుకోవాలి. ఇది కొంచెం ఆరిపోయిన తర్వాత క్రిస్పీ అవుతుందన్నమాట. మనం ఇలా నొక్కితే చిన్న పీసెస్ లాగా అయిపోవాలి. ఎక్కువగా మాడిపోతే బిర్యానీ టేస్ట్ అనేది పాడైపోతుంది. చూసి ఫ్రై చేసుకోవాలి. చికెన్ మ్యారినేషన్ కోసం 2 టేబుల్ స్పూన్ల కారం యాడ్ చేసుకుంటున్నాను. 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ సాల్ట్, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 3 టేబుల్ స్పూన్ పెరుగు కూడా యాడ్ చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా, 2 పచ్చిమిర్చి, ఫ్రై చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా ఇక్కడ యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇంతకుముందు ఆనియన్స్ ఫ్రై చేసిందే వేసేసుకుంటున్నాను. 2 టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా, 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేసుకొని మొత్తం చికెన్కి మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. దమ్ బిర్యానీకి ఈ మ్యారినేషన్ కూడా చాలా ఇంపార్టెంట్. మీకు టైం ఉంటే కనుక 2 గంటలైనా అలా మసాలాలు పట్టించి పక్కన పెట్టుకోవచ్చు అనమాట. ఒకవేళ త్వరగా చేసేసుకోవాలి అంటే ఒక 20 మినిట్స్, హాఫ్ అన్ అవర్ అయినా సైడ్గా పెట్టుకొని అప్పుడు మనం చికెన్ దమ్ బిర్యానీ చేసుకుంటే పీసెస్ అనేవి చాలా జ్యూసీగా ఉంటాయి. ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకున్న తర్వాత స్టవ్ పైన పెద్ద గిన్నె పెట్టుకున్నాను. మరి బిర్యానీ చేయాలి కాబట్టి నేను ఇక్కడ అల్యూమినియం పాత్ర యూస్ చేస్తున్నాను. ఇంకా అందులో మ్యారినేషన్ చేసుకున్న చికెన్ మొత్తాన్ని వేసుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇది మొత్తం కలుపుకున్న తర్వాత మూత కవర్ చేసుకుంటే చికెన్లో నుంచి మనం పెరుగు కూడా వేసాం కాబట్టి వాటర్ అనేది రిలీజ్ అవుతుందన్నమాట. ఇక్కడ కొంచెం మనం చికెన్ని సాఫ్ట్ చేసుకుంటే దమ్ చేసుకున్నప్పుడు చాలా బాగుంటుంది. అలా కాకుండా డైరెక్ట్గా దమ్ పెట్టుకుంటే కొంచెం చికెన్ అనేది ఉడకదనమాట. సో నేను అందుకని ఈ స్టెప్ చేస్తాను. ముందు చికెన్ని కొంచెం సాఫ్ట్గా ఉడికించుకుంటాను. సో ఇది కవర్ చేసేసుకొని చికెన్ ఉడికేలోపు మనం రైస్ ఉడికించుకోవాలి. వాటర్లో హోల్ గరం మసాలా, కొంచెం ఆయిల్, కొత్తిమీర, పుదీనా, ఒక పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, బిర్యానీ మసాలా యాడ్ చేసుకోవాలి. ఉప్పు సముద్రపు వాటర్ ఎలా ఉంటుంది అంత ఉప్పుగా ఉంటే మనకు రైస్కి అనేది పడుతుంది. ఒక పొంగు వచ్చిన తర్వాత రైస్ అనేది ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ రైస్ కూడా మనకి 70-80% ఉడికితే సరిపోతుంది. కంప్లీట్గా ఉడికింది అంటే మనం దమ్ చేసుకున్నప్పుడు మెత్తగా అయిపోతుంది. జస్ట్ అలా ముక్క అయిపోతే సరిపోతుంది. చికెన్ వండుకున్న పాత్రలో ఈ రైస్ని లేయర్స్గా పరుచుకోవాలి.
మీకు కావాలంటే చికెన్ మొత్తం అడిగినే ఉంచుకోకుండా ఆ లేయర్స్ మధ్య మధ్యలో చికెన్ పీసెస్ అనేది కూడా సెట్ చేసుకోవచ్చు. ఇక్కడ నాకు ఒక క్లిప్ మిస్ అయ్యిందండి. ఈ రైస్ అంతా వేసిన తర్వాత పైన మనం ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర, బిర్యానీ మసాలా, ఘీ, లెమన్ జ్యూస్ యాడ్ చేసుకొని కవర్ చేసుకొని దానిపైన వెయిట్ పెట్టుకొని స్టవ్ పైన మీడియం ఫ్లేమ్లో 20 మినిట్స్ దమ్ చేసుకోవాలి. 20 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వెంటనే ఓపెన్ చేయకుండా ఒక 10 మినిట్స్ వదిలేస్తే సెట్ అవుతుంది. సో తర్వాత పొడి పొడిలాడుతూ దమ్ బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. మా ఇంట్లో సండే ఇది ప్రిపేర్ చేస్తే ఇంకా నైట్కి ఇంకా నేనేం ప్రిపేర్ చేయను. ఇదే ఆఫ్టర్నూన్ లంచ్కి ఇదే, డిన్నర్కి ఇదే తినేస్తారు. ఇంకా ఆ రోజు కొంచెం కుకింగ్ అనేది తగ్గుతుంది అనమాట. ఇంకా వేరే పనులు ఉంటాయి కాబట్టి. ఇంకా మా ఇంట్లో గ్రేవీ కర్రీ లేకపోయినా ఇలా తినేస్తారు. రైతా ఒకటి ప్రిపేర్ చేస్తాను, అది లాస్ట్లో వేసుకొని తింటేనే సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. సో అది దేవాంశకి నాకు ఇద్దరికీ ఇష్టము. రైతా ఒకటి ప్రిపేర్ చేసుకొని బిర్యానీతో ఎంజాయ్ చేసేస్తాం ఆ రోజు. ఇలాంటివి వండుకున్నప్పుడు కొంచెం స్లోగా ఆస్వాదిస్తూ అలా టీవీలో మూవీ చూస్తూ తినాలి అనుకుంటాము. సో ఈరోజు అయితే ఒక మూవీకి కూడా వెళ్ళబోతున్నాము. అందుకనే ఉఫ్ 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 అనుకుంటా వేడి వేడిదే తినేసేసాము. ఈవినింగ్ ఎలాగో కొంచెం ఎంజాయ్ చేస్తూ తినొచ్చులే అని చెప్పేసేసి తిన్నాము. చాలా టేస్టీగా ఉంది. ఇలాగే చేసుకోవాలని ఏమీ లేదు. నేను మా ఇంట్లోకి తగ్గట్టు కొంచెం స్పైసెస్ అయితే తగ్గించాను. మీకు కొంచెం స్పైసీ ఇష్టమైతే మా హోల్ గరం మసాలా అవన్నీ కూడా ఎక్కువగా వేసుకోవచ్చు అనమాట. సో ఒక మంచి మూవీ, ఆ మూవీ ఏంటో మీకు ఇక్కడ చూస్తే అర్థమవుతుంది. మన సనాతన ధర్మం గురించి చూపించే మూవీ అన్నమాట. మనం బ్యాడ్ అప్పుడే దేవుణ్ణి వదిలేస్తాం కదా, కానీ ఆ బ్యాడ్ సిచ్యువేషన్లోనే మన దేవుణ్ణి మరింత గట్టిగా పట్టుకోవాలి. అప్పుడు ఇంకా ఎక్కువగా పూజించుకోవాలి. ఇంకా నెక్స్ట్ దేవాంశ్ ఫ్రెండ్ బర్త్డే సెలబ్రేషన్స్ ఉన్నాయి. సో అక్కడికి కూడా వెళ్ళాము. నాకు కొన్ని మూమెంట్స్, బ్యూటిఫుల్ మూమెంట్స్ చిన్నపిల్లలు అయితే మరీగా క్యాప్చర్ చేయాలనిపిస్తూ ఉంటుంది. ఆ మెమరీస్ని అలా ఉంచి పెట్టుకోవాలనిపిస్తుంది. ఇక్కడ చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నారు వీళ్ళందరూ. ఆ మూమెంట్ ఎంత బాగుంది కదా. సో నేను కెమెరాలను బంధించాను కాబట్టి ఇది మళ్ళీ మళ్ళీ చూసుకోవచ్చు. ఇదండి నా ఇవాళ వీడియో. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.